హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel Moral Talks Telugu. నిజంగానా? తనకి తెలియకుండానే తను రాతి మీద నుండి కిందకు దిగిపోయి ఆమెకి ఎదురుగా వెళ్ళి ఆమె మొహంలోకి చూస్తూ అన్నాడు మదన్. నమ్మలేకపోతున్నాను నేనస్సలు. చెప్పానుగా నేనిప్పుడు నీకు అబద్ధాలు చెప్పానని. సమ్మోహనంగా నవ్వింది సుష్మిత. నువ్వు మళ్ళీ నా దగ్గరికి వస్తావేమో, నాతో మాట్లాడతావేమో అని చాలా ఆశగా ఎదురుచూశాను. కానీ నువ్వు నా దగ్గరికి రావడానికి కానీ నాతో మాట్లాడడానికి కానీ మళ్ళీ ప్రయత్నించనే లేదు. ఈ లోపున పరీక్షలు అయిపోయాయి, నువ్వు వెళ్ళిపోయావు. అదే నీకు అక్కడ ఆఖరి సంవత్సరం కాబట్టి నిన్ను మళ్ళీ కాలేజీలో కలుసుకునే అవకాశం కలగలేదు. కాస్త ఆగింది. ఆమె చెప్పేది నమ్మలేనట్టుగా అలా చూస్తూనే ఉండిపోయాడు మదన్. తను హ్యాండ్సమ్గా ఉంటానని మదన్కి తెలుసు. కానీ ఇలాంటి అప్సరస కూడా ముచ్చట పడేంత హ్యాండ్సమ్గా ఉంటానని మాత్రం ఎప్పుడూ అనుకోలేదు. నిన్ను మర్చిపోవడానికి ప్రయత్నించాను, మర్చిపోయాననే అనుకున్నాను. కానీ నేను ఏం చేస్తే ప్రమాదం నుండి పూర్తిగా బయటపడగలనో అర్థమైందో నాకు నువ్వే గుర్తుకు రావడం మొదలుపెట్టావు. నీ దగ్గరికే రావాలని చాలా బలంగా అనిపించింది. కానీ అసలే అలాంటి కాలం ఎక్స్పీరియన్స్ ఉంది నాతో నీకు. అంతేకాకుండా 4 సంవత్సరాలు గడిచిపోయింది మనం కలిసి. నీకు పెళ్ళైపోయిందేమో కూడా తెలీదు. కానీ సబ్కాన్షియస్ మాత్రం నీ దగ్గరికే వెళ్ళమని గోల పెట్టింది. మాటల సందర్భంలో మాధురి చెప్పిన నీ అడ్రస్ గుర్తుంచి సో ధైర్యం చేసి వచ్చేశాను. ఒక చిరునవ్వు వచ్చి చేరింది మదన్ పెదాల మీదికి. మనసంతా ఆనందంతో నిండిపోయింది. తననే అలా చూస్తూ చెప్పేది వింటున్నాడు. ఇక్కడికొచ్చాక నీకు పెళ్ళి కాలేదని తెలిసాక నేనెంత రిలీఫ్ అయ్యానో నీకు తెలీదు. నువ్వు ఇంట్లో నేను వచ్చినప్పుడు లేకపోవడం కూడా అడ్వాంటేజ్గానే ఉంది. నేను నీకు లవర్ని అని చెప్పగానే నీ అన్నా వదిన వెంటనే నమ్మలేకపోయారు. కానీ ఎందుకో నన్ను చూసి చాలా ఇంప్రెస్ అయిపోయారు. నువ్వు వచ్చే వరకు నన్ను మేడ మీద నీ రూమ్లో రెస్ట్ తీసుకోమన్నారు. సో అలా నీ రూమ్లో నాకు ఎంట్రీ దొరికింది.
గట్టిగా ఒకసారి నిట్టూర్చింది సుష్మిత. మదన్ ఏం మాట్లాడలేదు. తనని చూస్తూ ఉంటే ఇంకా ఏదో చెప్పాలనుకుంటున్నట్టుగానే ఉంది. మదన్ ఊహ నిజమైంది. నువ్వు రాగానే మొదట నిన్ను బతిమలాడుకొని ఎలాగో అలా ఇక్కడ ఆశ్రయం దొరికాక మనసులో మాట నీకు చెప్పాలన్నది ఆలోచన. కానీ ఆ రోజున నేను పొగరుగా మాట్లాడిన విధానం గుర్తుంచుకొని నువ్వు నాకు అస్సలు అవకాశమే ఇవ్వవేమో అన్న భయం కూడా ఉంది. అలా తర్జన భర్జనాలు పడుతూ ఉంటే అక్కడే బెడ్ మీద ఉన్న నీ డైరీ కనిపించింది. అసలే కాలక్షేపం కావడం లేదు. అంతేకాకుండా ఒకవేళ నీ మనసులో ఎవరైనా ఉన్నారేమో కూడా తెలుస్తుంది కదా అని తీసి చదవడం మొదలుపెట్టాను. చిట్టిరాణి విషయం చదివాక షాక్ అయ్యాను. నువ్వు చిట్టిరాణిని ఎప్పుడు ఇష్టపడకపోవడం, ప్రేమించకపోవడం నాకు ఆనందం కలిగింది. కానీ చిట్టిరాణి అలా నదిలో పడిపోవటం నన్ను దిగ్భ్రాంతిపరిచింది. నేను ఆ షాక్ నుండి బయటికి వచ్చాక మళ్ళీ నిన్నెలా ఒప్పించాలా అని ఆలోచిస్తుంటే ఈ బ్లాక్మెయిల్ ఆలోచన వచ్చింది. ముందో వెనుకో నేను ఇదంతా నీకు చెప్పే ఆలోచనతోటే ఉన్నాను. ఇదంతా నిజమా అని నువ్వు నన్ను మరోసారి అడక్కు. నిన్నెలా కన్విన్స్ చేయాలో నాకు తెలియదు. నిన్ను చాలా బాధ పెట్టాను. I'm sorry. ఇంటికి వెళ్ళగానే నీ డైరీ నీకు ఇచ్చేస్తాను. కాస్త ఆగి మళ్ళీ అంది. ఎంత జీవితం ముఖ్యమైనా, ఆస్తి ముఖ్యమైనా వాటి గురించి ఎవళ్ళనో ఒకళ్ళని కట్టుకునే మనస్తత్వం కాదు నాది. నిన్ను మనస్ఫూర్తిగా ఇష్టపడ్డాను, కావాలనుకున్నాను కాబట్టే నీ దగ్గరికి వచ్చాను. లేకపోతే ఇంకో ఉపాయం ఏదన్నా ఆలోచించి ఇంకో చోటికి ఎక్కడికన్నా వెళ్ళేదాన్నే. మదన్ అప్పటి వరకు ఎప్పుడూ ఏ అమ్మాయితోనూ అలా చేయలేదు. ఏ అమ్మాయితోనైనా అలా చేస్తానని అంత డేరింగ్ తనలో ఉందని కూడా అనుకోలేదు. నిజంగా మదన్ వైపు నుండి అది పూర్తిగా అసంకల్పిత చర్య. తనేం చేస్తున్నాడో తనకి పూర్తిగా బోధపడేలోగా సుష్మితని షాక్కి గురి చేస్తూ ఆమెని రెండు చేతులతోటి బలంగా కౌగిలించుకున్నాడు మదన్. సుష్మిత ఇంకా షాక్లోనే ఉండి, నివ్వెరపోయి చూస్తూ ఉండగానే ఆమె రెండు పెదాల మీద బలంగా తన పెదాలు మోపాడు. Thank you for watching. మిగతా స్టోరీ నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ స్టోరీ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.